Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ అండ్ ఈరోజు ఒక బెస్ట్ రెసిపీ అండి, జొన్న పిండితో ఇన్స్టాంట్ ఇడ్లీస్ అనమాట. మనకి ఇడ్లీ పిండి లేకపోయినా సరే ఇడ్లీలు మంచి టేస్ట్తో చేసేసుకోవచ్చు. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. తప్పకుండా వీడియో నచ్చితే ట్రై చేయండి. దీనికోసం మనమైతే ఫస్ట్ ఒక కప్పు మినపగుండ్లు అయితే తీసుకోవాలండి. మీ దగ్గర మినపగుండ్లు ఉంటే ఒక కప్పు తీసుకోండి, లేదు మినప బ్యాళ్ళు అనుకోండి 2 కప్స్ అయితే తీసేసుకోండి, సరిపోతుంది. దీన్ని 5 అవర్స్ నానబెట్టేసుకోవాలండి. 5 అవర్స్ కానీ లేదంటే ఒక ఓవర్ నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు, మన టైంని బట్టి తీసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇలా మరీ లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా ఒక మాదిరి కన్సిస్టెన్సీలో మనము మిక్స్ అయితే చేసేసుకోవాలి. దీని తర్వాత మనము జొన్న పిండి, ఇప్పుడు ఒక కప్పు మినప గుండ్లు తీసుకున్నాం కదా, 3 కప్పుల జొన్న పిండిని అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పుకి 3 కప్స్ జొన్న పిండిని అయితే తీసుకుంటున్నాను. మామూలుగా మనం రొట్టె చేసుకునే పిండి ఉంటుంది కదా, దాన్ని 3 కప్స్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని తగిన మోతాదులో వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ లూజ్గా కాకుండా మీడియంగా కొంచెం నార్మల్గా మనం దోశ ప్యాటర్న్ ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా మిక్స్ అయితే పట్టుకోవాలన్నమాట. దీన్ని రెండింటిని ఒకే దాంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీ దగ్గర పిండి లేకపోయినా కూడా అప్పటికప్పుడు ఇన్స్టాంట్ ఇడ్లీస్ని అయితే మీరు చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ శాతం బీపీ షుగర్ ఉన్న వాళ్ళు వీటిని తిన్నారంటే మనకి జొన్న రొట్టె చాలా బలం అని చెప్తూ ఉంటారు కదా, ఆ జొన్న పిండితో చేసినటువంటి ఇడ్లీలు కూడా చాలా చాలా హెల్ప్ చేస్తాయండి, మంచిగా ఉంటుంది. సో తప్పకుండా వీడియో నచ్చింది అంటే మీరైతే ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. దీన్ని బాగా ఇలా స్పూన్తో కలుపుకోవాలండి. చూడండి, మరీ జారుడుగా లేకుండా ఒక మాదిరి కన్సిస్టెన్సీలో మనకైతే వచ్చేసింది కదా. దీన్ని నైట్ ఒకవేళ మీకు టైం ఉంటే నైట్ ఒక 1 అవర్ అలా వదిలేసేసామనుకోండి, బాగా పులుస్తుందండి పిండి. మనకి మినపపిండి రొట్టె పిండి రెండు కలిసి పులుస్తుంది. చూసారా బౌల్కి ఎంత దండిగా అయిందో. సో అలా పులిసిన తర్వాత దీన్ని మనము ఏం చేసుకోవాలంటే ఇప్పుడు కొంచెం దీంట్లోకి సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. మీ రుచికి సరిపోయినంత సాల్ట్, మనము వంట సోడా ఇవన్నీ ఏం యూజ్ చేయాల్సిన పని లేదు, సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఫస్ట్ మనకి ఇడ్లీ కుక్కర్లో వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత మనకి ప్యాన్స్కి, ఇడ్లీ ప్యాన్స్కి లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యి అప్లై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట, వేరే లెవెల్ అని చెప్పచ్చు, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని మనము వాటర్ ఒక 5 మినిట్స్ బాగా మరిగిన తర్వాత మనం స్టాండ్స్ అన్నిటిని పెట్టేసుకొని ఒక 10 to 15 minutes అయితే దీన్ని చూసుకోవాలండి. మనకి ఉడికిందా లేదా అని చిన్న టూత్ పిక్ పెట్టేసి మనము చెక్ చేసుకోవచ్చు, తెలిసిపోతుంది. ఫైనల్గా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching.